ఉన్న పని చేసుకోవటానికే టైం లేదు అనేసి అంటే మధ్య మధ్యలో ఇట్లా రంగులు వేసినప్పుడు, ఏదన్నా ఇంటి అద్దింటికి ఏదన్నా రిపేర్ చేయించినప్పుడు మనకి ఎంత పని ఉండిద్దంటే నిజంగా అండి తలుచుకుంటుంటే మనకంటూ ఒక చిన్న ఇల్లు ఎప్పుడు ఉండిద్ది అనేసి నాకైతే ఎంత దిగులంటే అంత దిగులండి. నిన్న అసలు ఖాళీ లేదు. మేము అద్దింట్లో ఉంటున్నామండి. మా కష్టాలు చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా. ఎవరైతే అద్దె ఇంట్లో ఉంటున్నారో వాళ్ళకి ప్రతి కష్టమైతే తెలిసిద్దండి. ఈ వీడియోస్ ఎవరైనా ఒకవేళ మీరు అలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటే తప్పకుండా నాకు కామెంట్స్లో తెలపండి. మాకు ఉండేదే కొద్దిగా ప్లేస్ అండి. ఎందుకంటే మనకి హైదరాబాద్లో రెంట్లు ఎలా ఉంటాయో మనందరికి కూడా తెలిసిందేను. మాకున్న ఈ చిన్న సింగిల్ బెడ్రూమ్లోనే మేము నడవటానికి, మీరు కనిపిస్తే వీడియోని చూస్తే ఇద్దరు కూడా నడవటానికి ఉండదండి, 1 by 1 నడవాలన్నమాట. అలాంటప్పుడు ఇలా అద్దులు కట్టుకోవటానికి ఏదో ఒక పనికి వెళ్ళి పొద్దున వెళ్ళి సాయంత్రం వస్తే మధ్య మధ్యలో ఇలాంటివి పనులు ఎక్స్ట్రా పనులు ఉన్నప్పుడు ఎంత బాధ అంటే అసలే నాకు టైము లేక బాధపడుతుంటే చూడండి ఇక్కడేమో ఓనర్ వాళ్ళు అనమాట. వాళ్ళు ఏదో ఇల్లు రీకన్స్ట్రక్షన్ చేయించుకున్నారు, ఏదో రిపేర్ చేయించుకున్నారండి. దాదాపు 3 నెలల నుంచి జరుగుతుంది. ఈ 3 నెలల నుంచి కూడా పనులు ఉన్నాయి, కానీ మనకైతే ఏమి ఇబ్బంది లేదులేండి. ఈ పెయింట్లు వేస్తున్నారు అనేసి 3-4 రోజుల నుంచి అండి ఇదంతా. ఉన్న నాకేమో మొక్కలంటే ఇష్టము. ఆ ఉన్న ప్లేస్లోనే మొక్కలు పెట్టుకుంటే ఆ మొక్కలన్నీ తీయమని చెప్తారు. ఆ మొక్కలన్నీ తీసి నేను ఆ పక్కన వాళ్ళ ఓనర్ వాళ్ళదేనండి, వాళ్ళు కింద ఉంటారనమాట, అక్కడ పెట్టుకున్నాను. ఎందుకంటే మనం మొక్కలన్నీ తీసి అక్కడ పెట్టాలంటే చూడండి, ఇంకా పెయింట్ కొట్టేవాళ్ళు అవి తీయండి, ఈ తీసేయండి, ఈ తీసేయండి, అవి తీసేయండి, అవి అడ్డుంటాయి, ఈ అడ్డుంటాయి అనేసేసి అనన్ని మొత్తం. మరి మాకు ఎక్కడుందండి ప్లేస్లో? ఇందాక మీరు ఫస్ట్లో చూస్తే ఆ మొక్కలన్నీ తీసి మా బెడ్రూమ్ మా హాల్లో పెట్టుకున్నాం. హాల్ అంటే అదేం హాల్ అంటే సరిగ్గా ఒక కాట్ వేస్తే సరిపోయిద్ది, ఇంకొక ఇద్దరు నడవటానికి ఉండదు. ఏం చేస్తామండి, సింగిల్ బెడ్రూము, చిన్న చిన్న గదులు, మరి తప్పదు ఈ కష్టాలు. మరి దేవుడా, మేము ఇంకెన్ని సంవత్సరాలు ఈ కష్టాలు పడాలో అర్థం కావట్లేదు. పెయింట్ కొడితే మొత్తం ఉందండి. నిన్న ఈవినింగ్ నాకు అసలు క్షణం తీరిక లేదనమాట. ఇంకా నిన్న క్లాస్ లేదండి, నాకు బేకింగ్ క్లాస్ లేదు. అందువలన ఇంకా సాయంత్రం ఎప్పుడు 4:30కే ఏమైపోయిందండి పెయింట్ కొట్టడము. తర్వాత స్టార్ట్ చేశాను పని.
పొద్దున్న 9:30కు 10 గంటలకు స్టార్ట్ చేశానండి. గిన్నెలు కడిగింది ఉండదు, ఏమీ ఉండదు, బయటికి వెళ్ళటానికి లేదు, వాష్రూమ్కి వెళ్ళటానికి లేదు. మేము అంటే రోజు వెళ్తున్నాంలేండి, అంటే పెయింట్ కొట్టేటప్పుడు, అంటే ఇవి రెగ్యులర్గా ఉండే కాదు, మా ఇబ్బందులు చెప్తున్నామండి. ఎందుకంటే ఉండే చిన్న ప్లేసు, నిన్న నేను బయటికి వెళ్దామంటే ప్లేస్ లేదు. అలా అని ఇప్పుడు నేను బయటికి వెళ్ళి పని చేయలేకపోతున్నాను. ఉంటే మామూలుగా గిన్నెలు కడిగేసేసుకొని అవన్నీ కడుక్కునేదాన్ని. ఇంకా పడుకొని పడుకొని ఎంతసేపు అని పడుకుంటామండి, పడుకొని పడుకొని కూరగాయలు తీసుకొద్దామని ఇంకా వెళ్ళిపోయాను. కూరగాయలు తీసుకొచ్చిన తర్వాత 4, 4:15కేమో ఇంకా పెయింట్ అయితే అయిపోయింది. ఈ మధ్యలో మా ఇల్లు చూడండి అసలు ఎలా ఉండిద్దో. ఎందుకంటే వంటగదిలో సామాన్లన్నీ అక్కడ ఉన్నాయి, ఈ చెట్లు మొత్తం లోపల పెట్టేసుకున్నాను. అదేనండి గది, మా హాల్ అంటారు దాన్ని. హాల్ అంటే అంత పెద్దగా ఉండిద్దండి. ఏం చేస్తాం, మేము ఇదే హాల్ అని చెప్పుకుంటున్నాము. ఈ మొక్కలన్నీ అక్కడ పెట్టేసుకున్నానండి. పెట్టుకోవటానికి ఒక బాధ, మళ్ళీ అటు ఆ మొక్కలు తీసి బయటికి ఇంకోవైపు మొక్కలు పెట్టాను, పెద్ద పెద్ద మొక్కలు. చూడండి మా ఇల్లు పరిస్థితి. ఇవన్నీ క్లీన్ చేసుకోవటానికి నేను తిరిగి చూసినసరికి నైటు 9:30 అయిందండి. 9:30కి నేను మొత్తం వాష్రూము ఆ ఉన్న ప్లేసు కడిగి తుడిచి, ఆ వాషింగ్ మిషన్ దగ్గర అంతా క్లీన్ చేసి, ఇంకా పెయింట్ని మనమే రుద్దుతామండి. ఉన్న ఓపిక అంతా ఈ 10 సంవత్సరాల నుంచి అద్దింట్లో ఉండి గోడలు తుడిసి అవి తుడిసి గోడల మీద ఆయిల్ అయిందని సగం ఓపిక మొత్తం నాకు ఇక్కడే పోతుందండి. నా బాధ అంతా అదేను. ఎందుకంటే ఆల్రెడీ 38, 37 వచ్చేసినాయి. ఇంకా ఈ శుభ్రం చేసుకుంటా క్లీన్ చేసుకుంటా నా జీవితాంతం ఈ అద్దింట్లోనే పోతానేమోనని భయం వేస్తుంది. నాకంటూ ఒక సొంత ఇల్లు ఉంటే ఇష్టంగా అన్నీ శుభ్రం చేసుకొని నాకు ఇష్టమైనట్లుగా ఎలా కట్టుకుంటానని నిజంగా అండి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. ఆ దేవుడు మాకు ఎప్పుడు కరుణిచ్చి ఒక చిన్న ఇల్లైనా ఉంటే మేము హ్యాపీగా ఫీల్ అవుతామండి. నిన్నంతా చూడండి నా వంటగది ఎలా ఉందో. అసలు ఇవన్నీ క్లీన్ చేసేసరికి తల ప్రాణం తొక్కొచ్చేసిద్దండి. అది ఆడవాళ్ళకే తెలుసు అనమాట. గిన్నెలు ఇంకా నేను గిన్నెలు వీడియో తీయలేదండి. ఎన్ని గిన్నెలు ఉన్నాయంటే గంట పట్టిందండి నాకు గిన్నెలు కడగటానికి. కూరగాయలు తీసుకొచ్చి కూరగాయలు పెట్టి ఇవన్నీ సర్దాను. సర్ది ఈ చూశారు కదండి, ఇందాక నేను ఊడుస్తున్నాను చూడండి, ఇదంతా పెయింట్ పడిందండి. ఇదంతా శుభ్రం చేసుకొని అటువైపు కూడా ఉండిద్దండి బారుగా, అటువైపు మేము నడిచే ముందు కూడా మీకు కనిపించిద్దండి. అదంతా శుభ్రం చేసుకొని అంతా కడిగి మళ్ళీ ఇంట్లో అవన్నీ సర్దుకొని ఆ గిన్నెలు కడగటానికే గంట పట్టిద్దండి నాకైతే. ఆ గిన్నెలన్నీ కడుక్కొని అవన్నీ సర్దుకొని ఇల్లంతా తుడుచుకొని, ఎందుకంటే 3 రోజుల నుంచి పెయింట్ వేస్తూనే ఉన్నారండి. ఈ పెయింట్ వేసేటప్పుడు ఫస్ట్ ఏమో నార్మల్గా పైన వేసారు, తర్వాత ఏమో వేసినప్పుడు మరి మీరు చూస్తూనే ఉంటున్నారు కదా కింద ఎలా ఉందో రోజు అండి. ఇంక నిన్న ఎందుకో నాకు వీడియో తీద్దాము అనేసేసి వీడియో తీశాను. నిజంగా అండి నాకైతే కళ్ళ వెంట నీళ్ళు వస్తాయండి. 10 సంవత్సరాల నుంచి మేము అద్దెంట్లోనే 3 సంవత్సరాలకు ఒకసారో 4 సంవత్సరాలకు ఒకసారో ఇల్లు మారుకుంటా అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటూ మళ్ళీ అవన్నీ సర్దుకుంటూ, మాది వచ్చేసి 2వ ఫ్లోర్ అండి. కింద నుంచి ప్రతిసారి పైకి ఎక్కి రావటం, సగం మోకాలు చెప్పులు అయితే నాకు అరిగిపోయినాయండి. అసలు నాకు అసలే హెల్త్ ప్రాబ్లంలో ఉన్నాను అనుకుంటే మోకాలు సగం అరిగిపోయినాయండి. ఎక్కి ఎక్కి మెట్లు, పాతింట్లో ఉన్నప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవండి. ఫస్ట్లో ఉన్నప్పుడు థర్డ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళమే, తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి మాది. ఇప్పుడు వచ్చి కూడా మేము 4 ఇయర్స్, అక్కడ ఒక 5 ఇయర్స్ అండి, అంతకుముందు ఒక 1 ఇయర్ థర్డ్ ఫ్లోర్లో. ఈ ఫ్లోర్లన్నీ ఎక్కి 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 మా మోకాలు అయితే నాకు అసలు అరిగిపోతున్నాయి, అరిగిపోయినాయి కూడా అండి. ఎందుకంటే చెప్పుకుంటే బాధలు చాలా ఉంటాయండి. హెల్త్ ఇష్యూస్ లేని వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు. కానీ మాకంటూ ఒక చిన్నదేనండి మాకు అసలు, ఎందుకంటే మేము ఇద్దరమే కాబట్టి ఇంట్లో ఉండేది. ఒక చిన్న ఇల్లైనా ఉంటే బాగుండు అనేసి అనిపిస్తుంది. అనిపిస్తున్నా కానీ మనం మధ్యతరగతి వాళ్ళం కదండి, మేము అద్దుల మీద బతికాము. ఇదిగోండి ఈ బారుగా అనమాట, అక్కడ నుంచి తుడుచుకొచ్చాను. ఎందుకంటే చిన్న చిన్న జాబులు చేసుకొని ఆ జాబుల్ని ప్రతి నెల కూడా తిన్నా తినకపోయినా, బాగున్నా బాగోకపోయినా రోజు జాబ్కి వెళ్ళి, ప్రైవేట్ జాబులు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు కదండి. జాబ్కి వెళ్ళి వచ్చి అవంతా సంపాదించిందంతా మంత్ ఎండింగ్ వచ్చేసరికి ఇంటి బిల్లని, కరెంటు బిల్లని, చెత్త బిల్లని, పాల బిల్లని, ఇన్ని బిల్లులు కడుతుంటే మనసు ఎంత బాధ ఉందండి. 2-3 సంవత్సరాలైతే సరేలే అనుకోవచ్చు. ఆల్రెడీ 10 సంవత్సరాల నుంచి మేము ఇదే అండి, 11వ సంవత్సరం కూడా వస్తుంది. కానీ ఒక చిన్న ఇల్లైనా ఉంటే ఎంత అంటే ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా ఇంట్లో పడుకుంటే ఎవరు మనల్ని అడిగేవాళ్ళు ఉండరండి. నిజంగా బాగున్నా బాగోకపోయినా వెళ్ళి రెక్కలు ముక్కలు చేసుకుంటారు కదా. ఇక ఒక్కటేనండి, అది ఒక్కటేను. ఎందుకంటే వ్యవసాయం అంటే మాకు ఊర్లో లేం కదండి, ఊర్లో ఉన్నప్పుడు చేసేవాళ్ళం, నేను చేసేదాన్ని. ఇంకా సిటీకి వచ్చిన తర్వాత ఏదో చిన్న చిన్న జాబులు చేసుకుంటూ ఇలా ఉంటున్నాము. మాకంటూ ఒక రోజు ఎప్పుడు వస్తుందని ఆలోచిస్తున్నాను. గిన్నెలు చూశారు కదండి, ఎన్ని గిన్నెలు ఉన్నాయంటే అవన్నీ. ఇది నిన్నటి సాయంత్రం అండి. ఇంక ఈరోజు పొద్దున మొక్కలన్నీ ఇవి తెచ్చి పక్కకు పెట్టామండి. అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. పెట్టి ఈవినింగ్ నేను మధ్యాహ్నం తీశానండి ఈ వీడియో. నిన్నటి వీడియో ఈరోజు మధ్యాహ్నం పోస్ట్ చేస్తున్నాను. ఇదండి మా పరిస్థితి. అద్దెల్లో ఉన్నప్పుడు ఎన్ని బాధలు ఉంటాయంటే మాటల్లో చెప్పలేమండి అసలు. నేనైతే 1000కి 2000 కళ్ళతో మేము ఎదురు చూస్తున్నామండి. కనీసం ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో మాకంటూ ఒక డబల్ బెడ్రూమ్ అన్నా వచ్చిద్దేమోనని ఎదురు చూస్తున్నాము. ఎందుకంటే ఇంక మనం అన్నీ చెప్పుకోలేమండి. ఇల్లులు ఉన్నా కానీ మాకు అంత అదృష్టం లేదు. ఏం చేస్తాం, మాలాంటి వాళ్ళకి ఇలాంటి బాధలు తప్పవు.